Hi friends, welcome to Lavanya Kadari. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి భోగి రోజు అయితే మా పిల్లలిద్దరికీ భోగి పండ్లు పోసాము. సో ఎలా పోసామో ఏం చేసామో అది మీతో షేర్ చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే నేను చిన్నగా డెకరేషన్ అయితే చేసుకున్నాను. సో డెకరేషన్ చేసుకున్న తర్వాత బియ్యం కలిపేసి అలాగే చాక్లెట్స్, బిస్కెట్స్, రేగి పండ్లు, అలాగే బంతి పువ్వులు, చిల్లర కాయిన్స్ అన్నీ వేసి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. సో భోగి పండ్లు పోయడానికి ఇవన్నీ అవసరం కదా, సో అందుకనే ఇవన్నీ రెడీ చేస్తున్నాను. చిల్లర పైసలు అవన్నీ వేసే వీడియో తీసుకోలేదు, కొన్ని వేసేది మాత్రం వీడియో తీసుకున్నాను, అదే మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. సో అన్నీ కలుపుకున్న తర్వాత పిల్లల్ని అయితే ఇద్దరిని కూర్చోబెట్టి అయితే భోగి పండ్లు అయితే పోసాము. సో ఈసారి అయితే ఎవరికి చెప్పలేదు, నేను మా మమ్మీ వదిన ముగ్గురం కలిసి పోసాము. సో నేను ఆయన మమ్మీ మళ్ళీ టూ టైమ్స్ పోస్తే ఫైవ్ ఫైవ్ మెంబర్స్ పోసినట్టు అవుతుందని మేమైతే అనుకొని ఫైవ్ ఫైవ్ టైమ్స్ అయితే పోసాము. సో చూడండి ఫ్రెండ్స్, మా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది, అన్నీ కలపడం కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే పిల్లలు ఇద్దరు కూర్చోమంటే కూర్చుంటుళ్ళు చూడండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే బొట్టు పెట్టాలి వాటికి, బొట్టు పెట్టి సో ఇప్పుడైతే భోగి పండ్లు నేనైతే పోస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. భోగి పళ్ళు పోస్తుంటే వాళ్ళిద్దరు అయితే భలే వేస్తుళ్ళు. సో చూడండి ఫ్రెండ్స్, నేను పోసిన తర్వాత జై చేత్తో
వాళ్ళు వచ్చిరని కలర్ డబ్బా ఏమైనా వారేసారు, కలర్ దొరకదు నాకు.
ఓయ్
దులుపుకుంటున్నాను, లేదంటే ఫేస్ని అటు ఇటు చేస్తూ ఉండు.
మంచిగా మొక్కినావా?
చిన్నప్పుడైతే భలే కూర్చున్నాడు, కానీ ఇప్పుడైతే బాగా అల్లరి చేయడం, ఇదేంటిది అదేంటిది అని ఏమేమో అనడం అన్నట్టు చేసిండు. సో చిన్నోడైతే భలే క్యూట్గా చూస్తాడు. సో భలే అనిపించింది భోగి పండ్లు.
క్రీస్తు పెళ్ళి అయిపోయింది.
ఈసారి అయితే భలే ఉన్నారు పిల్లలు ఇద్దరు.
కథ జయక్రీస్తు పెళ్ళి అయిపోయింది.
సో ఈ జైకి ఫిఫ్త్ టైం అనుకుంటా భోగి పండ్లు పోయడం, శ్రీకి అయితే Second time.
ఏ గట్ల వాడేస్తారా?
ఇగో జై.
సో ఇప్పుడైతే శ్రీకి పోస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఆ, అది ఇంకా పెద్ద సుక్కేనా అది.
సో నేను ఇటు శ్రీకి పోస్తుంటే మా మమ్మ అయితే జైకి పోసింది. సో అప్పటికి ఈవినింగ్ అయిపోయింది. మేము మధ్యాహ్నం పోస్తే బాగుండేది, కానీ మధ్యాహ్నం పోస్తామా లేదా ఆలోచించుకునేసరికి ఈవినింగ్ అయిపోయింది. సో ప్రతిసారి ఈవినింగే పోస్తున్నాం కదా అనేసి అట్లా అనుకొని మధ్యాహ్నం పోయలేదు. సో ఈసారి కూడా ఈవినింగే చేసాము. సో ఇలా అయితే జరుపుకున్నాము. మీ పిల్లలకి కూడా భోగి పండ్లు వేసి పోసిల్లా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like, share, comment and subscribe to Lavanya Kadari.
ఓ అబ్బా.
మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఆ, ఆ, ఆ. వచ్చింది.
సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే.
గంట గంటను కూడా కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.
రూపాయి పిల్లలు పట్టాను చాక్లెట్ పట్టే పైసలు
సో ఇప్పుడైతే మా మమ్మీ వస్తుంది పిల్లలకి.
తీయ దాన్ని తీయద్దు శ్రీ, ఒక్కొక్కటి తీయాలి. అది తిను, అది ఇది.
జయేమో అన్ని చాక్లెట్లను దాచిపెట్టుకున్నాడు.
అది అయితే అయినా చాక్లెట్ తీయదు.
శ్రీ ఏమో అప్పుడే ఓపెన్ చేసుకుంటా అన్నీ తినేసిండు, ఒక్కటి కూడా ముంచలేదు.
వేసిన
జయ అయితే మంచిగా దాచిపెట్టుకొని నెక్స్ట్ డేస్లో తినేసిండు. శ్రీ ఏమో అప్పుడే అన్నీ తినేసి తెల్లని దాకా దగ్గుకుంటూ ఉన్నాడు.
ఉండని జై.
సో అందుకనే చాక్లెట్స్ కొన్ని వేసాను నేను, ఎక్కువ వేస్తే
ఏయ్
అది ఇంకా ఓకే.
పిల్లలు అట్లా చేస్తారు అనేసి.
అయ్యా
ఉండని ఇంకా ఇంకా
పైకి చెయ్యి, పొట్టు పెట్టు.
ఏయ్ తప్పు దులపదు.
నీ చాక్లెట్ నీకే వస్తాయి ఇక.
ఆ,
ఏం కాదు.
ఇట్లా పెట్టాలి గేరు. పెట్టి పెట్టి పెట్టి. అయ్యో దులుపుడు ఇంకా అయ్యా కాక కన్నా దులుపుతాడు.
అయ్యో
ఉమ్. ఆ.
చాక్లెటా?
ఆ.
Chocolate biscuit.
మంచిగా ముక్కిపోయి నేను బిడ్డను కానాలి వచ్చే సంవత్సరం వరకు వాళ్ళకి ఇవ్వాలి. రెండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
మరి తీయకుండా
అంటే కోరుకునేది ఏం లేదు. చదువుతో సంజయ్ మంచిగా. ఏ, నీ
ఫోటో తీసుకోవాలి.
సీతారాం వీడు ఏం చూస్తాడు?
తీసిందే.
మరి అక్కడ వీడియో తీస్తే ఫోటోలు వీడియో తీస్తే
ఇది ఏంది మరి?
నువ్వు ఫోటో తీరా అన్న.
ఇంగో.
Very good very good. Photo తీ, ఫోటో తీ తొందరగా.
ఆ, ఆగు. అరే ఆయన ఏయ్!
పైకి చూడు. మళ్ళా ఏ ఏ అసలు అసలు ఏదమ్మా చెయ్యి, నేను ఇంకా నేర్చుకుంటాడు తమ్ముడు.
అట్లా చేయొద్దు, తప్పు. అబ్బా ఏం పిల్లలు.
శ్రీ
అట్లా పట్టుకో అనుష, ఒకసారి అట్లా పట్టుకో. అట్లా
ఇది పైకి చూడు.
తలకాయ పైకి. ఆ, బాబు చూడు.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. నువ్వు కూడా చూడు ఇటు.
ఫోటో తీయాలా వాళ్ళని? అన్న కొట్టాను కదా అన్న.
బాగా అనుకో. ఇంకో రెండు సార్లు పోయాను, ఇంకో సార్లు పోయాను, ఇంకో సార్లు పోయాను. నడు. నువ్వు రా.
ఇది ఎన్నిసార్లు అవుతుంది?
అయ్యో ఆ బ్రెడ్ కూడా ఇది. అయ్యో లావణ్య, అది శ్రీ దగ్గర తీసుకున్నాయి.
వాళ్ళకి అది వాళ్ళకి
నీకు అమ్మ అవుతుంది.
అట్లా పట్టుకో. ఆగు, ఆగు.
నీదే, మాకేమద్దు.
ఎంత లాక్పెట్టుకో.
అచ్చా, నువ్వు నువ్వు
ఆయన పెట్టుకున్నాడు, ఆయన కట్ట ఇది.
అది పోయి పోయి పోతే
అట్లా పట్టుకొని నేను చూడు ఇటు ఒకసారి ఫోటో తీస్తా. ఆగు, అట్లా ఉండు, ఆగు.
శ్రీ అయ్యో
ఈ నోటి అన్ని.
పడకముందే తిట్లు పడాలి.
ఆ, ఓకే.
నాకు మంచిగా ఆయన
ఏ, అదే.
ఏం ఇంకా ఇంకా కానీ
ఏం మనకు కూడా అయితే.
శ్రీ ఉంచుకోవాలి, ఉంచుకోవాలి.
ఎవరు ఉంచుకుంటే వాళ్ళకే చాక్లెట్లు.
లచ్చ తర్వాత నువ్వు ఒకసారి వాళ్ళ మీద చేయి పట్టుకో. ఈ పోతాం మనం ఆ బియ్యం పోసేటప్పుడు చేయి పట్టుకో, ఫోటో తీస్తా.
ఎవరు ఎవరు ఉంచుకుంటే వాళ్ళకే చాక్లెట్లు.
ఐదు సార్లే కదా వచ్చేది. ముగ్గురు అయిపోయింది, నాలుగు ఐదు.
ఇంకా పట్టుకో.
నార్మల్గా ఫోటోకి రా అనేది.
అయ్యో మమ్మీ జై పోతుంది కదా, శ్రీ పోతుంది.
ఆగు, ఆగు. ఎందుకు ఇద్దరు పోయింది?
అట్లా కాదా?
అయ్యో అయ్యో, ఇద్దరు లచ్చవా? ఈ ఫోటో తీయాలంటే వదులుతాను నేను.
తీసినా కదా అని. నీకు కూడా వద్దా?
ఏ పైకి ఉండాలి.
ఏ ఆయన అయ్యో అనుష కూడా అది అట్లా పట్టుకుంటా ఫోటో ఫోటో.
అమ్మ పట్టుకుంటుంది.
ఆగు, అట్లా ఉండు, అట్లా ఉండు.
అయ్యో పన్నే రాదిగా.
ఆ, బండి కూడా ఈ చేతిలో చేతిలో.
నేనే నీ పట్టుకోను.
కదా మరి. ఆ, పట్టది. రైట్, పట్టుకో అట్లా. ఆ, ఇప్పుడు శ్రీ శ్రీ ఇప్పుడు అత్త నాకు నీ సైడ్.
నీకు ఇది.
నువ్వు ఇటు చూడాలి మరి శ్రీ. అట్లా పట్టుకో ఒకసారి ఫోటో ఇస్తా. చూడు.
అట్లా
ఆ, ఇక్కడ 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 ఇక్కడ.
ఏ పైకి
ఏయ్!
ఆ, ఆయన
అరే నీకై కోనే రే.
జై పాట పాడాడు నువ్వు. నీకు వస్తుంది కదా పాడు.
ఏ మంచిగా అయ్యో గిట్లా శ్రీ గిట్లా.
కాదు నువ్వు రోజు పాడతావు ఇప్పుడు అది గణేష్ అది నువ్వు ఏదో పాట పాడతావు కదా స్కూల్లో పాడతావు కదా
ఆ, లేప అయ్యో ఇట్లా పెట్టేది గిట్లా ఇట్లా పెట్టు. ఏ జై ఇట్లా పెట్టు,
ఓ చేయి కావాల్సింది మరి.
స్కూల్లో పాడతావు కదా అది పెట్టు.
జై ఇట్లా పెట్టు.
శుక్లాం వరదం.
ఆ, ఏ శ్రీ ఇట్లా పెట్టు. ఏ శ్రీ ఇట్లా పెట్టు.
ఆ, పాడు పాడు నాయన పాడు.
ఆ, జై ఇట్లా పెట్టు, ఉంచు, ఇట్లా పెట్టుకోనుండు.
చాలు ఇక ఇట్లా పట్టుకోరు ఇక.
పాట ఎవరు?
ప్రసన్నవదనం
గిట్టు చూడు, గిట్టు గిట్టు.
ఎటు చూడు.
ఇట్లా ఇట్లా పెట్టు.
ఇగో.
పాదవిఘ్నోపశాంతయే అగజాన పద్మార్చం
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
మంచిగా గట్టిగా పాడు.
మంచిగా మళ్ళీ వాడు, మళ్ళీ వాడు. మీ అన్న సైలెన్స్ ఉన్నాడు.
కాదు, స్పీడ్ పాడు.
అనేకదంతం మళ్ళీ పద్యం.
ఆ, ఏకదంత ఆ, పాడు.
ఏకదంతం భక్తారం
ఇంకా
పాస్మహే సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి శ్రద్ధే భవతు మే సదా.
ఆయన జనగణమన వాడతాళ్ళు.
కరగ్రే వసనే లక్ష్మి కరదే సరస్వతి కరదేవ గోవింద
okay
కరదేవ.
okay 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 బంగారం, ఓకే ఓకే.
Okay okay okay. ఆగు.
పొయ్యడం అయితే అయిపోయింది. హారతిస్తే జై అయితే పాట పాడిండు. సో నేర్చుకున్నాడు, స్కూల్లో నేర్పించాలంట, పాడిండు. సో భలే అనిపించింది. శ్రీ అయితే జనగణమన అని పాడుతాడు, వాళ్ళ అన్న పాడుతూ ఉంటే. సో భోగి పండ్లు పోసుకున్న తర్వాత వాళ్ళిద్దరు అయితే ఒకరి మీద ఒకరు ఉన్నాయి కింద పడ్డాయన్నీ వేసుకుంటారు. అలాగే ప్లేట్లు ఉన్నాయి కొన్ని ఉంచితే అవి కూడా వేసుకుంటారు. సో భలే అనిపించింది. ఇద్దరు నేనంటే నేను అనుకుంటూ ఇద్దరు ఒకరిపైన ఒకరు వేసుకున్నారు. సో లాస్ట్కి అయితే ఫొటోస్ అయితే పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. నచ్చితేనైతే like, share and comment Lavanya Kadari. So thank you for watching my videos. Bye friends.